ధర్పల్లి మండలంలోని వివిధ గ్రామాల్లో పారిశుద్ధ్యం వారోత్సవాల్లో భాగంగా మండల గ్రామాల పరిసరాల్లో పారిశుద్ధ్య కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగానే ధర్పల్లి మండలంలోని శ్రీ వెంకటేశ్వర థియేటర్ వద్ద మరియు పలుచోట్ల స్పెషల్ ఆఫీసర్ ఎంపీడీఓ లక్ష్మణ్, ధర్పల్లి మండల గ్రామ పంచాయతీ సెక్రటరీ సైఫుద్దీన్, కారోబార్ గంగాధర్, శశాంక్, గ్రామ పంచాయతీ సిబ్బంది పరిసరాలను శుభ్రం చేశారు. గ్రామ పంచాయతీకి సంబంధించిన వార్డు సభ్యులు తాము ఎన్నికైన ప్రతి వార్డును ఎప్పటికప్పుడు శానిటైజేషన్ చేయడం ద్వారా పరిసరాలు బాగుంటాయని, పరిసరాలు బాగుండటం ద్వారా గ్రామాల ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం తేదీ 7/2/2024 నుంచి 15/2/2024 వరకు స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ధర్పల్లి మొత్తం 22 గ్రామ పంచాయతీలో రోడ్స్ అన్నీ కూడా శుభ్రం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు నేను స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి ధర్పల్లి గ్రామ పంచాయతీలో సినిమా థియేటర్ ప్లేస్లో టోటల్గా శానిటేషన్ తీయడం జరిగింది. మోరీలన్నీ కూడా క్లీన్ చేయించడం జరిగింది. అదేవిధంగా అక్కడ సినిమా థియేటర్ దగ్గర ఉన్నటువంటి చెత్త చెదారం అంతా కూడా శుభ్రం చేయడం జరిగింది. దీన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరు మరి ఈ అన్నీ కూడా గ్రామ పంచాయతీలో శానిటేషన్ డ్రైవ్లో పాల్గొనాలని, ముఖ్యంగా యువతకు మన గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు చెప్పిన ఆదేశాలు ఏమిటంటే యువత ఇందులో ఎక్కువ పాల్గొనాలి. వాళ్ళు ఈ 8 రోజుల ప్రోగ్రాంలో కూడా వాళ్ళు పాల్గొని అందరికీ ఆదర్శంగా ఉండాలని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా దోమలు ఎక్కడైతే ఎక్కువ ఉంటాయో ఆ ప్రాంతాలలో మట్టి పూడ్చి వేసి, ఆయిల్ బాల్ వేసి శుభ్రం చేయాలని, అదేవిధంగా మా ఎంపీ గారు ఈరోజు ఆయనకున్నట్టు రామడుగు గ్రామ పంచాయతీలో కూడా ఆయన వెళ్ళి చాలా చక్కగా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇది అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని, శుభ్రం ఏది ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి మన ఇల్లు శుభ్రంగా ఉంటే మన వాడ శుభ్రంగా ఉంటుంది, మన గల్లీ శుభ్రంగా ఉంటే మన గ్రామం శుభ్రంగా ఉంటుంది, మన గ్రామం శుభ్రంగా ఉంటే మండలము, జిల్లా శుభ్రంగా ఉండి రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం స్వచ్ఛ భారత్ అని తెలియజేస్తున్నాను. Thank you very much.
Sir, సర్పంచ్లు అంటే పదవి విరమణ చేసిన తర్వాత ప్రజలకు ఒక అపోహ ఉంది, స్పెషల్ ఆఫీసర్లతో ఆ రకంగా పని అవుతుందా విలేజ్లో?
అదేం లేదండి. ప్రతి ఒక్క స్పెషల్ ఆఫీసరు ఆయనకి ఇచ్చినటువంటి ఒక బాధ్యతను తూచా తప్పకుండా పాటిస్తున్నాడు. ఎటువంటి అంటే గతంలో సర్పంచ్లు ఉన్నారు, వాళ్ళు దిగిపోయిన తర్వాత పరిపాలన ఏమవుతుందని అనుకుంటున్నారు. కానీ అందరూ కూడా ఎక్స్పీరియన్స్ గెస్టెడ్ ఆఫీసర్స్ వేయడం జరిగింది. అందరూ కూడా బాధ్యతతో పనిచేస్తున్నారు, పనిచేస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నారు. కాకపోతే ప్రజల సహకారం కూడా ఉంటే బాగుంటుందని తెలియజేస్తున్నాను.
సార్, ఎంపీడీఓ అటు ఇటు బాధ్యతలు నిర్వహిస్తూ మీరు అటు ప్రత్యేక అధికారిగా సేవలు చేస్తున్నారు కదా సార్, ఇక్కడ ఏమైనా అంతరాయం ఏమైనా జరుగుతుంది సార్?
ఏం లేదండి. మధ్యాహ్నం వరకు అక్కడ పనులు పూర్తి చేసుకొని వస్తారు. ఒకవేళ అర్జెంట్ ఉంటే మన సిబ్బంది నాకు ఎక్కడ ఉంటే అక్కడ సంతకం తీసుకొని వస్తుంది. ఆ విధులు చేస్తాను, ఈ విధులు కూడా నిర్వర్తిస్తానండి. ఇది నేను మూడోసారి చేయడం, 2014లో, 18లో, తర్వాత ఇప్పుడు 2024లో కూడా ప్రత్యేక అధికారిగా పనిచేస్తున్నాను. Thank you అండి.
Okay sir.